అందరికీ నమస్కారం. జగద్గురువైన శ్రీకృష్ణ భగవానికి నమస్కరించుకుంటూ, విద్య నేర్పిన గురుదేవులకు కూడా నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీతలోని నలభై ఆరవ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. యావానర్థ ఉదాపానే సర్వత్ర సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ఈ శ్లోకము యొక్క వివరము కర్మయోగం గురించి తెలియజేశారు. భావము: బావి నిండుగా ఉన్న నీరు ఏ విధముగా నిత్యము త్రాగుటకు స్నానము చేయుటకు ఉపయోగపడుచున్నదో ఆ విధముగానే సర్వ వేదముల నుండి కూడా మనకు నిత్యము ఉపయోగము కలదని బ్రహ్మజ్ఞాని అయిన వానికి తెలియును. ఇది భావము. ఇంకొంచెం వివరించి తెలుసుకుంటే, నిత్యము మనకు స్నానము చేయుటకు నీరు తాగుటకు ఉపయోగపడు నీరు బావి యందు కానీ లేక చెరువు యందు కానీ నిండుగా ఉండి సమృద్ధిగా ఉండినా కూడా మనము రోజుకు కొంత కొంత తాగుచు కొంత కొంత వాడుకొనుచు స్నానము చేసుకుంటూ ఉంటాము. రోజు వాడుకోం కదా, దానిని దాని నుండి నిత్యము కొద్ది కొద్దిగా తీసుకొని తాగుతూ వాడుకుంటూ ఉంటాం కదా. అలాగే మన శిరస్సు యందు కూడా బావి యందు, మన శిరస్సు అను బావి యందు కూడా గుణములను నీరు నిండిగా సమృద్ధిగా ఉన్నది. మన శిరస్సు యందు బావి కూడా శిరస్సును బావిగా పోల్చి ఆ శిరస్సులో గుణములని విషయములు అనే నీరు నిండుగా సమృద్ధిగా ఉన్నదంటండి. బావి నుండి నీరు ఉపయోగపడ ఉపయోగపడునట్లే ఇక్కడ మన తలలోని గుణములన్నీ ఒకే మారు ఏ మనిషికి ఉపయోగపడక నిత్యము కొన్ని కొన్ని గుణములు మాత్రమే ఉపయోగపడుచున్నవి. అన్ని గుణములు అన్ని వేళలందు ఉపయోగపడదు. మనిషి ఏదో ఒక గుణములోనే ఉండి కార్యములు చేస్తూ ఉంటాడు. ఒక్క మారుగా బావిలోని నీరంతయు ఎట్లు ఉపయోగపడకుండా ఉంటుందో మనకి, అట్లే తలలోని గుణములన్నీ ఒకే మారు ఏ మానవుడికి ఉపయోగపడవు.
నిత్య జీవితములో మానవుడు పనులు చేయుటకు గుణములే అవసరము. అవి శిరస్సులోని గుణచక్రమందు అరవై ఆరు గుణములుగా ఉండి గుణచక్రమందు అరవై ఆరు గుణములుగా ఉండి ఒక్కొక్క గుణమునకు అనేక ఉప ఉపగుణములు ఉన్నట్లు ఒక ఈ అరవై ఆరు గుణములకు కూడా ఉపగుణములు ఉండునట్లు చాలా పెద్ద సంఖ్యగా ఉన్నవి. ఈ మొత్తము గుణములన్నీ మనిషికి నిత్యము ఒకే విధముగా ఉపయోగపడక ఒకరోజు కొద్దిగా, మరొక రోజు ఎక్కువగా, ఇంకొక రోజు చాలా కొద్దిగా ఉపయోగపడుచుండును. మనందరం గమనించుకోవాలి. ఈ ఇది చదువుకున్న తర్వాత ఒక్కో రోజు ప్రశాంతంగా ఉంటాం, ఒక్కో రోజు కొంచెం కోపంగా ఉంటాం, ఒక్కో రోజు అసలు కోపమే లేకుండా ఉంటాం, ఇంకొక రోజు ఏమీ లేకుండా నిర్లిప్తంగా కూడా ఉంటాము. అలాగా ఒక్కొక్క గుణము ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా పనిచేస్తూ ఉంటుందంట. ఉదాహరణకు ఒక మనిషి స్నానము చేసి బట్టలు ఉతుకుకున్న రోజు కొంత నీరు అధికముగా ఖర్చగును. స్నానము చేయని దినము, బట్టలు ఉతకని దినము నీటి ఖర్చు కొద్దిగా మాత్రమే ఉండును. అట్లే మనిషికి కూడా తీవ్ర యోచన చేసి చేసిన దినము ఎక్కువ గుణములు యోచన చేయక నిదానముగా విరామముగా నిద్రలో గడిపిన దినమున గుణములు తక్కువగా ఉండును. ఒక్కో రోజు విపరీతంగా తీవ్రంగా గుణముల యోచనలు వస్తుంటాయి. ఒక్కొక్క రోజు విరామంగా కూర్చున్నప్పుడు తక్కువ యోచనలు వస్తూ నిద్రపోతూ ఉంటాడు. ఆ దినమును కొద్దిగా మాత్రమే వాడుకుంటారు. సౌమ్యముగా గడిచిన దినమున తక్కువగా గుణములు ఉపయోగపడుచున్నవి. ప్రతి మానవునికి తలలోని గుణములు ఉపయోగము నిత్యము హెచ్చు తగ్గులుగా జరుగుచున్నదనే విషయము బ్రహ్మ జ్ఞానమును తెలిసిన వారికి బాగుగా తెలియను. ప్రతినిత్యము మనిషిలో తలలోని గుణములు హెచ్చుతగ్గులుగా పనిచేస్తున్నాయంటే ఈ విషయము బ్రహ్మయోగులకు మాత్రం బాగా తెలుస్తుందంట. బ్రహ్మజ్ఞానము బ్రహ్మజ్ఞానము సారీ బ్రహ్మయోగులు కాదు, బ్రహ్మజ్ఞానము తెలిసిన వారికి బాగా తెలుస్తుందంట. బ్రహ్మజ్ఞానము తెలియని వారికి బావిలోని నీటి వలె గుణములు ఉపయోగపడుచున్నవన్న మాట తెలియదు. నిత్యము గుణముల ప్రభావము తమ యందు ఉన్నప్పటికీ, మన యందు నిత్యము గుణముల ప్రభావం ఉన్నప్పటికీ వాటిని గుర్తించలేక యోచన చేయునది కూడా తామేనని తలుచుచుందురు.
తామే ఈ గుణాల ఈ ఆలోచనలన్నీ నా వల్లే, నేనే ఆలోచిస్తున్నాను అనేలాగా మనం తలుచుకుంటామంట. వేదములనగా త్రిగుణములని నలభై ఐదవ శ్లోకమున భగవంతుడు కూడా చెప్పాడు. కావున నలభై ఆరవ శ్లోకమును కూడా వేదములన్న చోట గుణములనియే భావించాలి. అట్లు కాక అన్యదా వేరే భావమును ఉపయోగించితే వేదములనగా గుణములు అని యోచన చేస్తే, ఎందుకంటే భగవంతుడు చెప్పాడు కాబట్టి అలా అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. లేదంటే అలా భావము లేదంటే భగవంతుని మాటనే మనము మభ్యపెట్టినట్లు అగును. ఇక్కడ మనం భగవంతుని మాటే మనము వినాలి, నమ్మాలి. అంటే మనం చిన్నప్పటి నుంచి విన్నది వేరుగా ఉంది, ఇప్పుడు ఈ భగవద్గీత చదువుతుంటే వేరుగా ఉన్నది కదా అనే యోచన మనకు రాక తప్పదు. ఆ యోచన వచ్చినప్పుడే, మనకు ఆ ప్రశ్న వచ్చినప్పుడే జవాబు కూడా, ప్రశ్న ఎక్కడైతే ఉంటుందో జవాబు కూడా అక్కడే దొరుకుతుంది. ఈ మాట సత్యము. ఈ సత్యాన్ని నమ్మి మనము ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని చదివితే సంపూర్ణ వివరము అందరికీ తెలుస్తుంది. సంపూర్ణ జ్ఞానం కూడా మనకి శ్రీకృష్ణ భగవానుడు ఈ గ్రంథం ద్వారా తెలియజేశాడు. అందరూ ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతను చదివి సంపూర్ణ జ్ఞానులు కాగలరని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.